Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ సరికొత్త డిజైన్ గణేష్ నెయిల్ లాకెట్ చూపించబోతున్నానండి. చాలా స్పెషల్ లాకెట్. నేను కూడా ఇప్పటివరకు చెయ్యను కొత్త డిజైన్ అండి. నేను పులిగోర లాకెట్స్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. మనం వెంకటేశ్వర స్వామిలో చేసాము, వేరే different flowers and other nature designs వాడి డబల్ నైన్ లాకెట్స్ క్రియేట్ చేయడం జరిగింది. లక్ష్మీదేవిలో చేసాం, అలాగే ఏనుగులతోటి హంసలతోటి ఇలా డిఫరెంట్ లాకెట్స్ చేయటం జరిగింది. బట్ ఈరోజు ఓ స్పెషల్ లాకెట్ చూపించబోతున్నానండి. స్పెషల్గా ఒక కస్టమర్ కోసం డిజైన్ చేసిన లాకెట్ ఇది. మీకు ఎక్కడ బయట మార్కెట్లో డిజైన్ చేసిందో అలాంటిది కాదండి. మన ఓన్గా చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని చాలా ఎఫర్ట్స్ పెట్టి స్పెషల్గా డిజైన్ చేసిన లాకెట్ అండి. సో ఈ మాల గురించి నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదండి. ఈ మన పర్ల్ నక్షి మాల నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ చేశాను. మీ అందరికీ చాలామంది అవి పట్టుకెళ్ళడం జరిగింది, చాలామంది దగ్గర ఉంది. అండ్ అఫ్ కోర్స్ మన ఛానల్కి ఒక మంచి పేరు తీసుకొచ్చిన డిజైన్గా చెప్పాలి. స్పెషల్గా ఈరోజు మాట్లాడుకోవాల్సి వచ్చింది ఈ లాకెట్ గురించి అండి. ఇన్ఫ్యాక్ట్ మీరు గమనిస్తే పాలిష్ డిఫరెన్స్ మీకు క్లియర్గా తెలుస్తుంది. మాల్లో మనం యాంటిక్ పాలిష్ వాడాము, నక్షి బాల్స్ మీద, క్యాప్స్ మీద యాంటిక్ పాలిష్. మనం స్టాండర్డ్గా చేసే ఆ ఎల్లో బ్లాక్, బ్రౌన్ బ్లాక్, ఆ పర్టికులర్ నెంబర్, అది అంటే పాలిష్ ఒక సీక్రెట్ అండి చెప్పాలంటే, అది ఒక బిజినెస్ సీక్రెట్ అనే చెప్పాలి. ఆ నెంబర్ పర్టికులర్గా మనం పాలిష్ వల్ల ఐటమ్కి ఎంత ఎలివేషన్ వస్తుంది అంటే, పాలిష్ అంటే ఫినిషింగ్ అండి. ఎంత ఎఫర్ట్స్ పెట్టినా దాని ముందు పది రోజులు వర్క్ చేస్తాం, పదిహేను రోజులు వర్క్ చేస్తాం, వన్ మంత్ వర్క్ చేస్తాం, అది ఎక్కడ మీకు కనపడదు ఆ వర్క్. మీకు కనపడేది ఏంటి? ఫినిషింగ్. ఫినిషింగ్ అంటే ఏంటి? పాలిష్. పాలిష్కున్న ఇంపార్టెన్స్ అంటే అది. సో మా ఐటమ్స్ ఇప్పుడు మా డిజైన్స్ని ఎలివేట్ చేస్తూ ఉంటాయి because of polish అండి, ఆ పర్టికులర్ నెంబర్. సో ఆ సీక్రెట్ ఎప్పుడు సీక్రెటేనండి, అది అది అందరికీ అయ్యేది కాదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ ఆఫ్ పాలిష్ వాడుతూ ఉంటారు మ్యానుఫ్యాక్చరర్స్. మనం వాడే ఒక నెంబర్ ఉంటుందండి, అది మనకి బాగా నాకు నచ్చి నాతో పాటుగా మీ అందరికి కూడా నచ్చిన నెంబర్ అనమాట. సో ఈ మనం రెగ్యులర్గా ఈ పాలిష్ అదే వాడామండి మాల్లో. పర్టికులర్గా ఈ లాకెట్ గురించి చెప్పాల్సి వస్తే దీంట్లో Victorian Polish వాడటం జరిగిందండి. విక్టోరియన్ జ్యువెలరీ మీకు చాలామందికి తెలుసు. ఇది సమ్వాట్ ఒక స్పెషల్ పాలిష్ అండి, ఒక స్పెషల్ పాలిష్, ఒక special number and very special design అని చెప్పాలి. అంటే ఆ షేడ్ అందరికీ నచ్చుతుందా అంటే చెప్పలేమండి, రెగ్యులర్గా చేసేది కూడా కాదు. విక్టోరియన్ జ్యువెలరీ చాలా స్పెషల్ జ్యువెలరీ అండి. అది కొంతమంది ఆ స్పెషల్ పీపుల్కే నచ్చుతుందని చెప్పాలి, అందరికీ నచ్చుతుందని నేను చెప్పలేను.
మీకు ఎలా నచ్చుతుంది విక్టోరియన్ జ్యువెలరీ పాలిష్? మీకు ఇష్టమైన కామెంట్స్ రూపంలో తెలియచేసే ప్రయత్నం చేయండి. అండ్ మా రెగ్యులర్ పాలిష్ మనం చేసే యాంటిక్ లైక్ పలకసర్లు, కాసుమాల రెగ్యులర్గా ఇప్పుడు చేస్తుంటాం. ఈ పైనిచ్చిన ఈ బ్రౌన్ బ్లాక్ పాలిష్ ఆ నెంబర్ కానివ్వండి. సో మీకేది నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలాగే మనం ఈ లాకెట్ గురించి చెప్పాల్సి వస్తే మీరు క్లోజ్ పిక్స్ ఉన్నాయండి, చూడండి. ఈ గణేష్ ఐడిల్లో ఎంత కేర్ తీసుకున్నామో, ఎన్ని చేంజెస్ చేసామో. ఒక బేసిక్ డిజైన్ తీసుకుని కస్టమర్ టేస్ట్కి అనుగుణంగా అండ్ అఫ్కోర్స్ నా సాటిస్ఫాక్షన్కి అనుగుణంగా క్యాడ్లో డిజైన్ చేయడం జరిగిందండి. పూర్తిగా ఈ లాకెట్ క్యాడ్ లాకెట్ అండి, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైనింగ్లో చేయబడ్డ లాకెట్, హ్యాండ్మేడ్ జ్యువెలరీ కాదండి ఇది, పూర్తిగా హ్యాండ్మేడ్ మాల. ఈ లాకెట్ పూర్తిగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారు చేయబడ్డ ganesh double nail locket. మీరు లాకెట్స్ మీద కూడా గమనిస్తే సీజెట్స్ అండ్ రియల్ అన్కట్ వాడటం జరిగిందండి. ఇక్కడ నేను ఆ కస్టమర్ కోరిక మీద పోల్కి వాడటం జరిగింది. రియల్ పోల్కి అంటే ఆ పెద్ద స్టోన్స్ అండి, మీరు గమనించవచ్చు, మీకు ఈజీగా గుర్తుపట్టగలుగుతారు. జనరల్గా ఈ రౌండ్ ఉన్నాయన్నీ సీజెట్స్ అండి, డల్గా కనపడుతూ ఉంటాయి, అన్షేప్గా కనపడుతూ ఉంటాయి, ఒక షేప్ లేకుండా. అవి పోల్కీస్ అన్నమాట. అవి ఎక్కడెక్కడ అవసరమో డిజైన్కి విఘ్నేశ్వరుడికి అటు ఇటు కొంచెం ఎక్కడెక్కడ అవసరమో ఒక పది పన్నెండు, ఎక్కువ పీసులు కూడా కాదు, ఐదు క్యారెట్లు కూడా లేదులేండి, నాలుగు నాలుగు ఫోర్ పాయింట్ ఫైవ్ క్యారెట్స్ పోల్కి వాడటం జరిగింది. కోర్స్ మొజనైట్ కూడా వాడుకోవచ్చు. ఈ లాకెట్లో మాత్రం కస్టమర్ బడ్జెట్కి అనుగుణంగా రియల్ పోల్కి వాడటం జరిగిందండి. So of course diamond is diamond. ఆ డైమండ్కున్న ఆ న్యాచురల్ షైనింగ్ అనేది అఫ్కోర్స్ మనం క్వశ్చన్ చేయడానికి సరిపోము. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. విక్టోరియన్ పాలిష్కు సూట్ అయ్యేలాగా గణేష్ మీద కూడా పాలిష్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే గణేష్ ఉన్న ఏరియా ప్లెయిన్ ఏరియా, ఎక్కడ మీకు రాయి లేదు. గణేష్ ఉన్న ఏరియాలో, విఘ్నేశ్వరుడు ఉన్న ఆ మూర్తిలో ఎక్కడ రాయి అనేది లేదండి. ప్లెయిన్ విఘ్నేశ్వర మూర్తి. ఆ చుట్టూ ఉన్న వర్క్లోనే మనం మన క్రియేషన్ అంతా చేయాల్సిందంతా వర్క్ అంతా పాలిష్ అనివ్వండి, స్టోన్స్ ఎక్కడ వాడాలి, పర్ల్ ఎక్కడ డాంగ్లింగ్ చేసాం, ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి వాడామనేది అంతా చుట్టూ చేయటం జరిగింది. పైన మీకు ఆ చిత్రం కానివ్వండి, గొడుగు, అలాగే స్వామివారి రూపం అయితే అభయహస్తం, ఆ లడ్డు పట్టుకోవడం, ఆ తొండం సైడ్ తిరిగి ఉండటం కానివ్వండి, కాలు ఎక్కడ ఉండాలి, రైట్ లెగ్ ఎలా ఉండాలి, లెఫ్ట్ లెగ్ ఎలా ఉండాలి అనేది కూడా కేర్ తీసుకుని లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ తొడ మీద ఉండేలాగా ఆ లడ్డు పట్టుకున్న ఏరియా ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తూ, ఎంత పర్టికులర్గా మైనర్గా అన్నీ చెప్పలేనండి. మీకు ఎలా నచ్చిందో మీరే చెప్పండి నాకు కామెంట్స్లో. మీకు ఈ లాకెట్లో ఎంత ఎలా నచ్చిందండి, ఇంకేదైనా మారిస్తే బాగుండేదా తెలియచేయటం మర్చిపోకండి. సో Real polkis and branded సీజెడ్స్ అండి. ఈ వైట్గా మీకు డైమండ్ ఫినిష్లో కనపడుతున్నాయన్నీ సీజెడ్స్ అండి, బ్రాండెడ్ సీజెడ్స్. డల్గా కనపడుతున్న పెద్ద ఏవైతే ఉన్నాయో అవి పోల్కీస్. సో ఆ విధంగా మీకు గమనిస్తే గోరు మీద కూడానండి, ఆ నెయిల్ మీద కూడా సీజెడ్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రేమ్ ఆ ఎండింగ్లో కానివ్వండి, ఈ ఎండింగ్లో కూడా చిన్న ఆ ఏనుగుల తొండాల్లాగా ఒక చిన్న డిజైన్ ఇచ్చామండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక చిన్న పోల్కి ఇవ్వడం జరిగింది ఎండింగ్స్లో. అలాగే పైన కానివ్వండి, ఇంకా కూర్చున్న విధానం కానివ్వండి, ఆ గొడుగు కానివ్వండి, వెరీ వెరీ స్పెషల్ అండి. చాలా స్పెషల్గా డిజైన్ చేసాం. అలాగే అంతే స్పెషల్గా లాకెట్ రిజల్ట్స్ వచ్చిందండి. చాలా నీట్గా ఉంది, క్లియర్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పాలి. మీకు ఎలా నచ్చిందో కూడా తెలియజేయటం మర్చిపోకండి. అలాగే ఇక్కడ మీరు గమనిస్తే లాకెట్కి నేను ఇది ఫిక్స్ చేసేసామండి మాల, ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం టూ పీసెస్ అండి, రెండు పీసులు తీసుకొచ్చి ఆ వైపు ఈ వైపు ఫిక్స్ చేసేయటం జరిగింది. ఈ మాలతో పాటుగానే ఈ లాకెట్ వాడుకోవాల్సి ఉంటుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా సింగిల్ హుక్ సింగిల్ చైన్కి వాడుకోవాలి అనుకుంటే, ఇలా ఒక హారంలాగా కాకుండా చైన్గా వాడుకోవాలి అనుకోవాలనుకుంటే దానికి కూడా ప్రొవిజన్గా బాక్స్ హుక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది box hook, single box hook అండి. స్క్రూ ఈజీగా నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను ఈ స్క్రూ హుక్ అనేది, మీ అందరికీ తెలుసు కూడా. సో ఆ విధంగా ఎప్పుడైనా ఫ్యూచర్లో సింగిల్ హుక్కి వేసుకోవాలి అంటే ఆ ప్రొవిజన్ కూడా ఇచ్చేసాం. ఎందుకంటే తర్వాత కావాలి అంటే చేయటం కుదరదండి. ఈ తర్వాత ఈ హుక్ పెట్టాలి అంటే మళ్ళీ ఒకసారి ఫినిష్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఇంపాసిబుల్, లాకెట్ ఫినిషింగ్ అంతా పోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి పనులు ఎప్పుడూ చేయకండి, ఎక్కడ చేయించుకోకండి. సో ఎందుకంటేనండి ఒక్కసారి ఫినిష్ ఐటమ్ని మళ్ళీ కాల్చకూడదండి. కాల్చాము అంటే దాని ఫినిషింగ్ డెఫినెట్గా పోతుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆ హీట్ అనేది పర్టికులర్గా మనం ఇచ్చిన పాయింట్ దాటి ఒక మిల్లీస్ అటు ఇటు వెళ్తుంది, ఆ ఏరియాలో ఫినిషింగ్ పాడైపోతుంది. దాన్ని మళ్ళీ రికవరీ చేయటం అనేది ఏమి ఉండదండి, అది అలా వదిలేస్తూ ఉంటారు. సో మీకు ఏ చేంజెస్ ఉన్నా ఫినిషింగ్కి ముందు, స్టోన్ ఫిట్టింగ్కి ముందు మాత్రమే చేయించుకోండి. మా దగ్గరనే కాదు, మీరు ఎక్కడైనా. వన్స్ లాకెట్ ఫినిష్ అయింది, once finishing done, polish done, ఇంకా చేంజెస్ అడగకండి. అడగటం వల్ల మాకు ఇబ్బంది, అట్ the same time మా ఇబ్బంది పక్కన పెట్టండి, మీ ఐటెం పాడవుతుంది. మేము ఏదో కవర్ చేసేసి దాన్ని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే ఐటెంని అలా వదిలేయలేం కదా, ఎలా అలా అంటగొట్ట అంటగట్టే ప్రయత్నమే చేస్తూ ఉంటాం. బట్ ఆ పొజిషన్ తెచ్చుకోకండి. చక్కగా ఫినిష్ అయిన లాకెట్ని ఎప్పుడు చేంజెస్ అడగకండి, చేయించుకోకండి. మా దగ్గరే కాదండి, ఎక్కడా కూడా. ఇది మీకు పనికి వస్తుందని ఒక చక్కగా ఓ జ్యువెలరీ టెక్నికల్ ఇష్యూ చెప్తున్నాను. సో ఈ విధంగా ఓ చక్కటి మన ట్రెడిషనల్ మాలకి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారు చేయబడ్డ గణేష్ నెయిల్ లాకెట్. ఈ సెట్ మీకు ఎలా నచ్చింది? అఫ్కోర్స్ నేను వెయిట్ చెప్పడం మర్చిపోయానండి. ఇది టోటల్గా మీకు ఓ యాభై ఐదు గ్రాములు, అంటే ఒక దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు కూడా లాకెట్ ఉందండి. అలాగే చైన్ మీకు రెగ్యులర్గా తెలుసు, మనం టూ ప్లస్ వన్ అనేటప్పటికీ అఫ్కోర్స్ ఇది కొంచెం లెంగ్త్ కూడా ఎక్కువే చేసాము, ఎండింగ్ వరకు కూడా పర్ల్స్ ఇచ్చేసాము దాదాపుగా. సో ఇది ఒక twenty five grams, almost fifty fifty five grams net వెయిట్లో మనకి లాకెట్ విత్ మాల వచ్చేసిందండి. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.